population jihad ద్వారా పాకిస్తాన్ పందినా కొడుకులకు పుట్టిన పిల్లల్ని ఈడ విచ్చలవిడిగా ప్రభుత్వ నిధులను, ప్రభుత్వ పథకాలను, లేకపోతే భారతీయుల మంచితనాన్ని వాడుకొని అడ్డంగా బలిసిన పంది కొక్కుల్లాగా పెరిగిపోయి ఈ దేశం మీద దాడి చేయడానికో, ఈ దేశం మీద దాడి చేయడానికి సహకరించే వాళ్ళకో మారిపోతారు అని చెప్పడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయని అంటున్నారు. మరి ఈ population jihad అనేది పహల్గామా ఉగ్రవాద దాడి తర్వాత బయటికి వచ్చింది కాబట్టి ఆగిపోతుందా అక్క, భయపడాల్సిన అవసరం లేదా అంటే ఇక్కడ మళ్ళా రెండు క్వశ్చన్లు అన్నావు. ఇప్పుడు మనం పంపిస్తుంది అధికారికంగా పాకిస్తాన్ మొగుళ్లను పెట్టుకొని భారత్లో ఉన్న పెల్లాల తతంగం మాత్రమే మనకు కనబడుతుంది. అది అధికారికంగా పాస్పోర్ట్లు ఉన్నాయి, లేకపోతే మిగిలినాయి. మరి అనధికారికంగా వచ్చిన పంది కొక్కుల పరిస్థితి ఏంటి?